మర్చిపోండి మహార్ రెజిమెంట్, ఐదు వందల మహార్ సైన్యం భీమా కోరేగాంలో వేలాదిగా తరలి వచ్చినటువంటి పీష్వ సామ్రాజ్యాన్ని పద్దెనిమిది వందల పద్దెనిమిదిలో మట్టి కరిపించడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి మహర్ బిడ్డల సైన్యం మనది. కొట్టండి చప్పట్లు. అది ఆ జాతి కదా మనది, ఆ పౌరుషం కదా మనది, ఆయన ఆలోచన విధానం నుండి పుట్టిన కదా మనము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కూడా మహర్ ఉద్యమ సమయంలో హక్కున చేర్చుకున్నది, ఆదుకున్నది ఎవరు? మహర్ సైన్యం మిత్రులారా. ఆ వంశం నుండి వచ్చినటువంటి మనం చాలా యాక్టివ్గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. అన్యాయం జరుగుతూ ఉంటే ఆ అన్యాయాన్ని ఎదిరించడానికి డాక్టర్ బాబాసాహెబ్ అందించినటువంటి స్ఫూర్తితో, మందకృష్ణ అందిస్తున్నటువంటి మద్దతుతో ప్రభుత్వాన్ని ప్రశ్నించి మన హక్కులను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది.